ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 18 నవంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రి అవినాశి వైద్యులు. ఒక్క మహామంత్రంతోనే మీ సర్వ దుఃఖాలను దూరం చేసేస్తారు. ప్రశ్న: మాయ మీ మధ్యలో విఘ్నాలు ఎందుకు కలిగిస్తుంది? కారణాలు చెప్పండి. జవాబు: ఎందుకంటే మీరు మాయకు గొప్ప గిరాకీలు. దాని గిరాకీ సమాప్తమైపోతుంది. అందువలన విఘ్నాలు కలగచేస్తుంది. అవినాశి వైద్యుడు మీకు మందు ఇచ్చినప్పుడు మాయ జబ్బు ఉప్పొంగుతుంది, పైకి వస్తుంది. అందువలన విఘ్నాలకు భయపడరాదు. మన్మనాభవ మంత్రం ద్వారా మాయ పారిపోతుంది. ఓం శాంతి. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మానవులు మనశ్శాంతి మనశ్శాంతి అంటూ వ్యాఖ్యలు పడుతూ ఉన్నారు. ప్రతిరోజు ఓం శాంతి అని కూడా అంటారు. కానీ దీని అర్థం తెలియనందున శాంతి కావాలని వేడుకుంటూ ఉంటారు. I am soul, నేను ఒక ఆత్మ అని కూడా అంటారు. అనగా I am silence అంటే నేను శాంతి స్వరూపంను, నా స్వధర్మం శాంతి అని అర్థం. స్వధర్మం శాంతి అయితే మళ్ళీ శాంతి కొరకు వేడుకునేది ఎందుకు? అర్థం తెలియనందున వేడుకుంటూనే ఉంటారు. ఇది రావణ రాజ్యమని మీకు తెలుసు. కానీ రావణుడు పూర్తి ప్రపంచానికి, ముఖ్యంగా భారతదేశానికి శత్రువని, అందుకే రావణుని తగలపెడుతూ ఉంటారని అర్థం చేసుకోరు. ప్రతి సంవత్సరం కాల్చివేయబడే మానవుడు ఎవరైనా ఉన్నాడా? ఇతన్ని జన్మ జన్మాంతరాల నుండి, కల్పకల్పాంతరాల నుండి తగలబెడుతూ వచ్చారు. ఎందుకంటే ఇతను మీకు చాలా పెద్ద శత్రు. అందరూ 5 వికారాల్లో చిక్కుకుని ఉన్నారు. జన్మయే భ్రష్టాచారం ద్వారా జరిగినందున ఇది రావణ రాజ్యంగా అయింది. ఈ సమయంలో అంతులేని దుఃఖముంది. దీనికి నిమిత్తం ఎవరు? రావణుడు. దుఃఖం ఎందువలన కలుగుతూ ఉందో ఎవ్వరికీ తెలియదు. ఈ రాజ్యమే రావణునిది. అందరికంటే పెద్ద శత్రు ఇతడే. ప్రతి సంవత్సరం అతని బొమ్మ చేసి తగలపెడుతూ ఉంటారు. రోజురోజుకు సైజ్ ఇంకా పెంచుతూ పోతున్నారు. దుఃఖం కూడా అలాగే పెరుగుతూ ఉంది. రావణుడు మనకు శత్రువని, అందుకే అతన్ని ప్రతి సంవత్సరం తగలపెడుతున్నామని పెద్ద పెద్ద సాధువులకు, సన్యాసులకు కూడా తెలియదు. తగలబెట్టిన తర్వాత సంతోషంతో పండగ చేసుకుంటారు.
రావణుడు చనిపోయాడని మనం లంకకు అధికారులుగా అయ్యామని భావిస్తారు. కానీ అధికారులుగా అవ్వలేరు. ఎంతో ధనం ఖర్చు చేస్తారు. తండ్రి అంటున్నారు, మీకు లెక్కలేనంత ధనం ఇచ్చాను, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? దసరా పండుగను లక్షల లక్షల ఖర్చు చేసి జరుపుకుంటున్నారు. రావణుని చంపి మళ్లీ లంకను దోచుకున్నామని అంటారు. రావణుని తగలబెట్టేదెందుకో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు అందరూ ఈ వికారాల జైల్లో పడి ఉన్నారు. అర్ధకల్పం రావణుని తగలబెడతారు. ఎందుకంటే దుఃఖంలో ఉన్నారు. రావణ రాజ్యంలో మేము చాలా దుఃఖంలో ఉన్నామని అర్థం కూడా చేసుకుంటారు. సత్యుగంలో 5 వికారాలు ఉండవని వారికి తెలియదు. రావణుని తగలబెట్టడం మొదలైనవేవి అక్కడ ఉండవు. ఇది ఎప్పటి నుండి చేస్తున్నారు అని అడిగితే అనాదిగా జరుగుతూ ఉందని అంటారు. రక్షాబంధనం ఎప్పటి నుండి ప్రారంభమైంది? అనాదిగా అంటారు. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు కదా. మానవుల బుద్ధి ఎలా తయారైందో చూడండి. జంతువులు కారు, మనుషులు కారు, దేనికి పనికిరారు. స్వర్గమంటే ఏమిటో తెలియనే తెలియదు. భగవంతుడు ప్రపంచాన్ని తయారు చేశారని భావిస్తారు. దుఃఖంలో ఓ భగవంతుడా, ఈ దుఃఖం నుండి విడిపించు అని స్మృతి చేస్తారు. కానీ కలియుగంలో సుఖం ఉండనే ఉండదు. దుఃఖం తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. మెట్లు దిగి తీరాల్సిందే. నూతన ప్రపంచం నుండి పాత ప్రపంచం చివరి వరకు గల రహస్యాలన్నీ తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లల దగ్గరకు వస్తూనే అన్ని దుఃఖాలకు ఒకే మందు అని చెప్తున్నారు. వారు అవినాశి వైద్యుడు కదా. 21 జన్మలకు అందర్నీ దుఃఖముల నుండి విముక్తి చేస్తారు. ఆ వైద్యులైతే వారే రోగగ్రస్తులుగా అవుతారు. వీరు అవినాశి వైద్యుడు. దుఃఖం కూడా అపారంగా ఉంటుంది, సుఖం కూడా అపారంగా ఉంటుందని మీకు తెలుసు. తండ్రి అపారమైన సుఖంనిస్తారు. అక్కడ దుఃఖానికి నామరూపాలు కూడా ఉండవు. మందు సుఖీలుగా చేసేందుకు ఇస్తారు. కేవలం నన్ను స్మృతి చేస్తే పావనంగా సతోప్రధానంగా అవుతారు. దుఃఖాలన్నీ దూరమైపోతాయి. ఆ తర్వాత సుఖమే సుఖముంటుంది. తండ్రి దుఃఖహర్త సుఖకర్త అనే గాయనం ఉంది. అర్ధకల్పం వరకు అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. మీరు కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది ఆత్మ మరియు శరీరం రెండిటి ఆట. నిరాకార ఆత్మ అవినాశి, సాకార శరీరం వినాశి. ఇది ఈ రెండిటి ఆట. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, దేహ సహితంగా దేహ సంబంధాలన్నీ మర్చిపోండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఇప్పుడు మేము వాపస్ వెళ్ళాలని భావించండి. పతితులు వెళ్ళేందుకు వీలు లేదు. అందుకే మామేకం యాద్ కరో అంటే నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. మీరు సతోప్రధానంగా అవుతారు. తండ్రి వద్ద మందు ఉంది కదా, మాయ తప్పకుండా విఘ్నాలు కలిగిస్తుందని కూడా తెలుపుతున్నారు. మీరు రావణుని ఖాతాదారులు కదా, అతని గిరాకులు వెళ్ళిపోతే తప్పకుండా ఇబ్బంది పెడతాడు. ఇది చదువు అని తండ్రి తెలిపిస్తున్నారు. ఏ మందు లేదు, ఇది స్మృతి యాత్ర అనే మందు. ఒకే మందు ద్వారా మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. కానీ మీరు నన్ను నిరంతరం స్మృతి చేసే పురుషార్థం చేయాలి. భక్తి మార్గంలో కొంతమంది నోరు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. ఏదో ఒక మంత్రం, కొంతమంది రామనామం జపిస్తూనే ఉంటారు. వారికి గురువిచ్చిన మంత్రం లభించి ఉంటుంది. ప్రతిరోజు ఇన్నిసార్లు జపం చేయాలని చెప్పి ఉంటారు. వారికి రామనామంనే జపం చేయమని చెప్తారు. దీనినే రామనామాన్ని దానం చేయటమని అంటారు. ఇలాంటి సంస్థలు చాలా తయారై ఉన్నాయి. రామా రామా అని జపం చేస్తూ ఉంటే ఏ జగడాలు చేయకుండా బిజీగా ఉంటారు. ఎవరైనా ఏమైనా అన్నా బదులు చెప్పరు. అయితే చాలా కొద్దిమంది ఇలా చేస్తారు. కానీ ఇక్కడ తండ్రి చెప్తున్నారు, నోటితో రామా రామా అని చెప్పనవసరం లేదు. ఇది అజపా జపం. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. నేను ఏమీ రాముణ్ణి కానని తండ్రి చెప్తున్నారు. రాముడు త్రేతాయుగానికి చెందినవాడు. అక్కడ అతని రాజ్యం ఉండేది. కనుక ఆ రాముణ్ణి జపించే పని లేదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో ఇలా స్మృతి చేస్తారు. పూజలు చేస్తూ మీరు మెట్లు క్రిందకు దిగుతూనే వచ్చారు. ఎందుకంటే అవన్నీ అధర్మయుక్తమైనవి. ధర్మయుక్తమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. వారిప్పుడు కూర్చుని పిల్లలైన మీకు అన్నీ అర్థం చేయిస్తున్నారు. ఇది మర్చిపోయే ఆట. ఏ తండ్రి నుండి ఇంత అనంతమైన వారసత్వం లభిస్తుందో వారిని స్మృతి చేస్తే వారి ముఖం మెరిసిపోతూ ఉంటుంది. సంతోషంతో ముఖం వికసిస్తుంది. ముఖంపై చిరునవ్వు వచ్చేస్తుంది. ఆ తండ్రిని స్మృతి చేస్తున్నందున మనం ఎలా తయారవుతామని మీకు తెలుసు. అర్ధకల్పం వరకు మన సర్వ దుఃఖాలు దూరమైపోతాయి. కానీ బాబా కొంచెం దయ చూపుతారని కాదు, అలా జరగదు. మనం తండ్రిని ఎంత స్మృతి చేస్తామో అంత సతోప్రధానంగా అవుతామని అర్థం చేసుకోవాలి. ఈ లక్ష్మీనారాయణులు చూడండి, విశ్వమంతటికీ అధికారులు. వారి ముఖం ఎంత హర్షితంగా ఉంది. ఇలా తయారవ్వాలి. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే మళ్ళీ మనం ఈ విశ్వానికి యజమానులుగా అవుతాము. ఆంతరికంలో సంతోషం ఉంటుంది. ఈ సంతోషపు సంస్కారమే మళ్ళీ ఆత్మ వెంట వస్తుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తగ్గిపోతూ వస్తుంది. ఈ సమయంలో మాయ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది కూడా. మీ స్మృతిని మర్పింపచేసేందుకు చాలా ప్రయత్నిస్తుంది. సదా ఇలాంటి హర్షిత ముఖంతో ఉండలేరు. ఏదో ఒక సమయంలో అడ్డగింపబడతారు. మనుషులు జబ్బు పడినప్పుడు వారికి శివబాబాను స్మృతి చేయమని చెప్తూనే ఉంటారు. కానీ శివబాబా ఎవరో ఎవరికీ తెలియకుంటే ఏమని స్మృతి చేయాలి? ఎందుకు స్మృతి చేయాలో కూడా తెలియదు.
ఆ తండ్రిని స్మృతి చేస్తే మనం తమో ప్రధానం నుండి సతోప్రధానంగా అవుతామని పిల్లలైన మీకు తెలుసు. దేవీ దేవతలు సతోప్రధానంగా ఉంటారు కదా. దానిని దైవీ ప్రపంచమని అంటారు. మానవ ప్రపంచమని అనరు. మనుషులనే పేరు ఉండదు. ఫలానా దేవత అని అంటారు. అది దైవీ ప్రపంచం, ఇది మానవ ప్రపంచం. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఆ తండ్రి మాత్రమే అర్థం చేయించగలరు. తండ్రిని జ్ఞానసాగర్లు అని అంటారు. తండ్రి అనేక విధాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. అయినా చివర్లో సారమైన మహామంత్రం ఇస్తారు. తండ్రిని స్మృతి చేస్తే మీరు సతోప్రధానంగా అవుతారు. అంతేకాక మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. కల్పక్రితం కూడా మీరు దేవీ దేవతలుగా అయి ఉండినారు. మీ వ్యక్తిత్వం, మీ గుణాలు దేవీ దేవతల వలె ఉండేవి. అక్కడ ఎవ్వరూ తప్పు మాటలు మాట్లాడేదే లేదు. అటువంటి పనులే జరగవు. అది దైవీ ప్రపంచం, ఇది మానవ ప్రపంచం. వ్యత్యాసం ఉంది కదా. ఇవన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆ దైవీ ప్రపంచం గడిచిపోయి లక్షల సంవత్సరాలయ్యిందని మనుషులు భావిస్తారు. ఇక్కడ ఉన్నవారెవ్వర్ని దేవతలని అనలేరు. దేవతలు స్వచ్ఛంగా ఉండేవారు. దేవీ దేవతలను మహాత్ములు అని అంటారు. మనుషుల్ని ఎప్పుడూ దేవీ దేవతలని అనరు. ఇది రావణ ప్రపంచం. రావణుడు చాలా బలమైన శత్రువు. ఇటువంటి శత్రువు ఎవ్వరూ ఉండరు. ప్రతి సంవత్సరం మీరు రావణుని తగలబెడతారు. రావణుడు ఎవరో ఎవ్వరికీ తెలియదు. ఇతను మానవుడు కాదు, 5 వికారాలనే రావణుణ్ణి అంటారు. అందుకే దీనిని రావణ రాజ్యమని అంటారు. ఇప్పుడు రాజ్యం 5 వికారాలదే కదా. అందరిలోనూ 5 వికారాలు ఉన్నాయి. ఇది ముందే తయారైన దుర్గతి సద్గతుల ఆట. సద్గతి జరిగే సమయం మొదలైన వాటిని గురించి తండ్రి ఇప్పుడు మీకు బాగా అర్థం చేయించారు. దుర్గతి గురించి కూడా అర్థం చేయించారు. మీరే ఉన్నతమవుతారు, మళ్ళీ మీరే క్రింద పడతారు. శివజయంతి కూడా భారతదేశంలోనే జరుగుతుంది. రావణ జయంతి కూడా భారతదేశంలోనే జరుగుతుంది. అర్ధకల్పం దైవీ ప్రపంచం, లక్ష్మీనారాయణల సీతారాముల రాజ్యం ఉంటుంది. పిల్లలైన మీకిప్పుడు అందరి జీవిత చరిత్రలు తెలుసు. మొత్తం మహిమంతా మీదే. నవరాత్రుల్లో పూజలు మొదలైనవన్నీ మీకే జరుగుతాయి. మీరే స్థాపన చేస్తారు. శ్రీమతంను అనుసరించి మీరు ఈ విశ్వాన్ని పరివర్తన చేస్తారు. కనుక శ్రీమతంను పూర్తిగా అనుసరించాలి కదా. పురుషార్థం నెంబర్ వార్గా చేస్తూ ఉంటారు. స్థాపన జరుగుతూ ఉంటుంది. ఇందులో యుద్ధం మొదలైన విషయాలేవీ లేవు.
ఈ పురుషోత్తమ సంగం యుగం పూర్తిగా భిన్నమైందని ఇప్పుడు మీకు తెలుసు. ఇది పాత ప్రపంచ అంతిమం మరియు నూతన ప్రపంచ ఆది సమయం. పాత ప్రపంచం పరివర్తన చేసేందుకే తండ్రి వచ్చారు. మీకు ఎంతగానో వివరంగా అర్థం చేయిస్తున్నారు. కానీ మర్చిపోయేవారు చాలామంది ఉన్నారు. ఉపన్యసించిన తర్వాత ఈ పాయింట్లు అర్థం చేయించి ఉండాలని గుర్తుకు వస్తుంది. కల్పకల్పం ఎలా స్థాపన అవుతుందో అదేవిధంగా ఉన్నది ఉన్నట్లుగానే జరుగుతూ ఉంటుంది. ఎవరు ఏ పదవి పొందారో అదే పదవి పొందుతారు. అందరూ ఒకే విధమైన పదవిని పొందలేరు. ఉన్నతాతి ఉన్నతమైన పదవులకు పొందేవారు ఉన్నారు. అతి తక్కువ పదవిని పొందేవారు కూడా ఉన్నారు. అనన్యమైన పిల్లలు పోను పోను ఫలానా వారు ధనవంతుల దాసీలుగా అవుతారని, వారు రాజకుటుంబంలో దాసీలుగా, వీరు చాలా ధనవంతులుగా అవుతారని అనుభవం చేస్తారు. వారిని అప్పుడప్పుడు ఆహ్వానిస్తూ ఉంటారు. అందర్నీ ఆహ్వానించరు. అందరి ముఖాలు చూడలేము. తండ్రి కూడా బ్రహ్మ నోటి ద్వారా అర్థం చేయిస్తారు. సన్ముఖంలో అందరూ చూడలేరు. ఇప్పుడు మీరు సన్ముఖంలోకి వచ్చి పవిత్రంగా అయ్యారు. ఇలా కూడా జరుగుతుంది. అపవిత్రులు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. కొద్దిగానైనా వింటారు కనుక దేవతలుగా అవుతారు. కొద్దిగా విన్నా ప్రభావం పడుతుంది. వినకుంటే స్వర్గంలోకి రానే రారు. కనుక ముఖ్యమైన విషయం మన్మనాభవ అని తండ్రి చెప్తున్నారు. ఈ ఒక్క మంత్రం ద్వారానే మీ సర్వ దుఃఖాలు దూరమైపోతాయి. మన్మనాభవ అని తండ్రి చెప్తున్నారు. తర్వాత టీచర్గా అయి మధ్యాజీ భవ అని చెప్తారు. వీరు తండ్రే కాక టీచర్, గురువు కూడా అయ్యారు. ఈ మూడు రూపాల స్మృతి ఉండినా చాలా హర్షితంగా ఉండు స్థితి ఉంటుంది. తండ్రి చదివిస్తారు, వారే జతలో తీసుకెళ్తారు. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? భక్తి మార్గంలో అయితే తండ్రిని గురించి ఎవ్వరికీ తెలియదు. కేవలం వారు భగవంతుడు, మనమంతా సోదరులము అని మాత్రమే తెలుసు. తండ్రి ద్వారా ఏం లభిస్తుందో వారికి ఏమీ తెలియదు. ఆ ఒక్క తండ్రికి మనమంతా పిల్లలమని, సోదరులమని మీకు తెలుసు. ఇది అనంతమైన విషయం కదా. పిల్లలందరికీ టీచర్గా అయి చదివిస్తున్నారు. అందరి లెక్కాచారాలు చుక్తూ చేయించి వాపస్ తీసుకెళ్తారు. ఈ చీచీ ప్రపంచం నుండి వాపస్ వెళ్ళాలి. నూతన ప్రపంచంలోకి వచ్చేందుకు మిమ్మల్ని అర్హులుగా చేస్తున్నారు. అర్హులైన వారు సత్యుగంలోకి వస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణా కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ స్థితిని సదా ఏకరసంగా హర్షితంగా ఉంచుకునేందుకు తండ్రి, టీచర్, సద్గురు ముగ్గురిని స్మృతి చేయాలి. ఇక్కడి నుండే ఖుషీ సంస్కారాలను నింపుకోవాలి. వారసత్వాల స్మృతి ద్వారా ముఖం ఎల్లప్పుడూ మెరిసిపోతూ ఉండాలి. సెకండ్ పాయింట్, శ్రీమతంను అనుసరించి మొత్తం విశ్వమంతటినీ పరివర్తన చేయు సేవ చేయాలి. 5 వికారాల్లో చిక్కుకొని పోయిన వారిని వెలికి తీయాలి. వారి స్వధర్మం గుర్తింపును ఇవ్వాలి, అంటే పరిచయంను ఇవ్వాలి. వరదానము, అందరి పట్ల ప్రేమతో కూడిన దృష్టిని మరియు భావనను ఉంచుకునే సర్వుల ప్రియమైన ఫరిస్తాభవ. స్వప్నంలో కూడా ఎవరి వద్దకైనా ఫరిస్తా వస్తే ఎంత సంతోషం కలుగుతుంది. ఫరిస్తా అనగా అందరికీ ప్రియమైన వారు, హద్దుకు మాత్రమే ప్రియమైన వారు కాదు, బేహద్దు ప్రియమైన వారు. ఎవరు ప్రేమిస్తే వారిని ప్రేమించేవారు కాదు, అందరికీ ప్రియమైన వారు. ఎటువంటి ఆత్మైనా వారి పట్ల మీకు ప్రేమతో కూడిన దృష్టి మరియు భావన ఉండాలి. అటువంటి వారినే అందరికీ ప్రియమైన వారని అంటారు. ఎవరైనా అవమానపరిచినా, అసహించుకున్న వారి పట్ల కూడా ప్రేమ లేక కళ్యాణ భావన ఉత్పన్నమవ్వాలి. ఎందుకంటే ఆ సమయంలో వారు పరవశులుగా ఉంటారు. స్లోగన్: ఎవరైతే సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంటారో వారే సదా హర్షితంగా, సదా సుఖీలుగా మరియు అదృష్టవంతులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.